ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని మన పెద్దలు మనకు చెప్పారు. పుడుతూనే శిశువు ఏడుస్తుంటాడు, పెరుగుతూ ఏడుస్తుంటాడు, ఆకలయ్యి సరైన సమయానికి ఆహారం దొరకక ఏడుస్తుంటారు, రోగాలు వచ్చి ఏడుస్తుంటారు, రోగం రాకముందే ఏ వ్యాధి నన్ను పీడించి బాధ పెడుతుందో అని ఏడుస్తారు, ధనం ఉండి ఏడుస్తారు, ఆ ధనాన్ని ఎట్లా దాచిపెట్టాలని ఏడుస్తారు, కీర్తి ఉండి ఏడుస్తారు, ఆ కీర్తి ఎప్పుడు అపకీర్తి పాలవుతుందో అని ఏడుస్తారు. ఇలా ఆరోగ్యవంతుడు కూడా ఎప్పుడు జబ్బులొచ్చి రోగాలొచ్చి నేను చనిపోతాను అని ముందే భీతి వల్ల భయం వల్ల దుఃఖిస్తుంటారు. ఇట్లా ఏడుస్తూ అనుక్షణం దుఃఖిస్తూనే ఉంటాం. ప్రతిదానికి అకారణాల వల్ల ముందే ఊహించుకొని దుఃఖిస్తుంటాం. అంటే దుఃఖాలయం అశాశ్వతం, దుఃఖాలయం అశాశ్వతం, ఈ శరీరం దుఃఖాలయం అశాశ్వతం అంటారు మన పెద్దలు. ఇలాంటి దుఃఖాలయాన్ని మనం దేవాలయంగా కూడా మార్చొచ్చు. ఎలా అంటే మన వెంట్రుకలు రాలకముందే, మన కళ్ళు కనబడకపోకముందే, మన పళ్ళు రాలకముందే, శరీరం దృఢంగా ఉన్నప్పుడే, మనకు మరణం సంభవించకముందే, రోగాలు రాకముందే మనం గురుముఖత జ్ఞానాన్ని తెలుసుకొని గురువు చెప్పినటువంటి బోధను గ్రహించి సాధన చేసి ఆ పరబ్రహ్మ తత్వాన్ని పట్టుకుంటే మనకు ఎలాంటి దుఃఖాలు అనేవి ఉండవు, మరు జన్మ అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తన శరీరం కృంగి కుషించనప్పుడే పెద్దలను ఆశ్రయించి, అంటే గురువులను ఆశ్రయించి జ్ఞానాన్ని తెలుసుకొని ఆ జ్ఞాన సమక్షంలో మంచిగా బ్రతుకుతూ జీవితం అంతమైపోయే లోపు ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తే అప్పుడు మనిషి మనిషిలాగా బ్రతుకుతాడు. గురువుని ఆశ్రయిస్తేనే తప్ప ఈ మానవ జన్మకి సుఖం శాంతి లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః.